హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోధుమ రవ్వతో పులిహోర అయితే ప్రిపేర్ చేశాను అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్గా మనం ప్రిపేర్ చేసే పులిహోర కన్నా ఇదైతే హెల్త్కి కూడా మంచిది. అప్పుడప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపించేస్తాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని చివరి వరకు చూసి ట్రై చేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా చూపించేస్తాను. ఇక్కడ గోధుమ రవ్వ అనేది పావు కేజీ వరకు తీసుకున్నా అండి. మనం ముందుగా గోధుమ రవ్వని నీట్గా వాష్ చేసుకోవాలి. అలానే గోధుమ రవ్వ ఉడకటానికి సరిపడినన్ని వాటర్ కూడా తీసుకోవాలి. వాటర్లోకి కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలానే కరివేపాకు యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి ఈ బాండిని. ఇక్కడ చూడండి మనకి గోధుమ రవ్వ అనేది ఏ విధంగా ఉడికిందో చూపిస్తాను. వాటర్ అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇది చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడ గోధుమ రవ్వ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా తాలింపు కోసం అయితే ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. తాలింపుకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పల్లీలు, తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, అలానే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని కొద్దిగా చివరిలో పసుపు యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడైతే మనకి తాలింపు రెడీ అయిపోయింది కదా. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి మనం తీసుకున్న రవ్వనైతే వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇక్కడ మనం పులుపుకు సరిపడినంత నిమ్మకాయ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది. మన హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఎప్పుడు తినే పులిహోర కన్నా ఇలా ఒకసారి గోధుమ రవ్వతో నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం దీనికి సరిపడినంత పులుపు అలానే ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవటమే అండి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎప్పుడు మనం వైట్ రైస్తో నిమ్మపండు పులిహోర, చింతపండు పులిహోర ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఒకసారి నా స్టైల్లో ఇలా గోధుమ రవ్వతో పులిహోర ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఓకే అండి, see you next video, bye.